Purushottam Reddy గారు, నెల్లూరు సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను కనుసైగ చేస్తే కార్యకర్తలను ఆపలేను నేను అంటే, లేటెస్ట్గా మనం డిజిటల్ యాప్ చూసాము, అంతకుముందు కూడా రేపు అధికారంలోకి వచ్చాక మా కార్యకర్తలను ఆపే పరిస్థితి లేదు, పదే పదే ఆయన చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎటువంటి మెసేజ్ కార్యకర్తలకు ఇస్తున్నారు?
ఖచ్చితంగా ఆ మెసేజ్ని సమర్థించలేం, కానీ పరస్పర ఇద్దరు రెండు రాజకీయ పార్టీలు ఆ పరిధి దాటిపోయినాయి. మాకు అధికారం ఉంది, మేము అనుకుంటాం, మేము చేస్తామని ఒకరు, మేము వస్తే అంతకన్నా ఎక్కువ చేస్తామని వీళ్ళు. వీళ్ళు ఎవరిని తప్పుపడతాం? ఇద్దరు కూడా వ్యవస్థలు ఈ చట్టాలు కాకుండా వేరే వాటిని నమ్ముకోవడం అనేది ఈ పరిస్థితి కారణం అని అనుకుంటాను. అయితే ఒకటి నిజం, నెల్లూరులో ఆ వ్యాఖ్యలు చేయడాన్ని నేనేం తప్పట్టను. ఏది మేము కూడా కనుసైగ అని ఏ నేపథ్యంలో అన్నట్టు నేను విన్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయారు. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని మనమే సమర్థించలేం.
అవును
వేమిరెడ్డి ప్రశాంతి గారి పైన ఒక వ్యాఖ్య, మళ్ళీ అన్ని వ్యాఖ్యలు ఆమె ఈమెను తిట్టింది, ఈయన ఆయన తిట్టుకోండి, మనకు అనవసరం. కానీ ఒక వ్యాఖ్య ఏదైతే భర్త పైన చేశాడో అది కరెక్ట్ కాదు, ఆమె క్యారెక్టర్ పైన ఆ రెండు కరెక్ట్ కాదు. దానికి కేసు పెట్టచ్చు, అరెస్ట్ చేయొచ్చు. కానీ నేరుగా వారింటి మీద దాడి చేయడం అంటే బహుశా అప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఉండి ఉంటే జగన్ గారు అంటే, ఎందుకంటే ఆయన గన్మ్యాన్ కూడా లేడు, ఆయన వీళ్ళు వస్తారని తెలియదు కదా, ఒక ఆయన కూడా బలమైన నాయకుడే, బట్ ఎవరు రారని తెలుసుకున్న తర్వాత 200 మంది దూరేస్తే ఏమైండేది? అదే పని మేం గడి చేస్తే మీరేంటి? ఖచ్చితంగా ఇప్పుడు జగన్ గారి కనుసైగ చేస్తే వైసీపీ వాళ్ళు రెచ్చిపోతారు, చంద్రబాబు గారు కనుసైగ చేస్తే వాళ్ళు రెచ్చిపోతారు. దాని పర్యావరణాలు విపరీత పోకలు దారితీస్తాయి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు మేము కనుసైగ చేస్తే మీ పరిస్థితి ఏంటనేది ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడికి రియాక్షన్గా అనుకుంటాను. సందర్భం కూడా ఆయన ఇంటికాడనే మాట్లాడాడు కాబట్టి దాన్ని నేను సమర్థించను, కానీ అనివార్యం.
అవును.
ఇప్పుడు మీరు ఇంటికి పోయిన వాళ్ళపైన కనీసం కేసు అన్న పెట్టున్నారు కదా, సరే మీరు ప్రోత్సహించలేదు అనుకుందాం, ఇంటికి పోయినప్పుడు కేసు పెట్టాలి కదా. ఆ 150 మంది పోయే హక్కు అయితే లేదు కదా, ఆయన పైన వ్యాఖ్యలు చేస్తే చట్టపరం తీసుకోండి. ఇంకోటి నైతికత ఏమొస్తుందంటే పవన్ గారు, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి గారు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు, ఒక మహిళను ఇలా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమర్థిస్తారా అన్నారు. కానీ ఇంకొక మాట కూడా ప్రశాంత్ గారు అని ఉండాలి, అదే రోజా గారు అనే మహిళను మీ ఎమ్మెల్యే ఎంతకన్నా ఘోరంగా మాట్లాడినాడు కదా, అప్పుడు దాన్ని కూడా మీరు ఖండించి ఆ మహిళని మీరు సమర్థిస్తారా, ఆ భాను గారిని మీరు సమర్థిస్తారా? కాబట్టి ఇది దాటిపోయింది. అందుకని నేను ఆ పాయింట్ ఏంటంటే తెలుగుదేశం రెండు ప్రశ్నలు ఎదుర్కొంటుంది. ఇక్కడ రోజా గారి పైన వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఒక లైన్ తీసుకోలేదు, అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఒక లైన్ కేసు పెట్టడం వరకు నేను సమర్థిస్తాను, కానీ ఇంటికి మీరు పంపించారని నేను అన్ను, పంపిన వాళ్ళపైన కేసు లేకపోతే మీరు కాకపోతే ఎవరు అవుతారు? ఇక్కడ జగన్ గారు మా కనుసైగలు చేస్తే అనకపోతే, అనడాన్ని కోరుకోవట్లేదు కానీ అనకపోతే ఇంటికి వచ్చి కూడా దాడి చేస్తే మీరేం చేసుకోలేని మెసేజ్ వెళ్తా ఉంది కదా. కేసు పెడితే అధికార దుర్వినియోగం, అరెస్ట్ చేస్తే అధికార దుర్వినియోగం మీరు అనొచ్చు, కానీ ఇంటికి వచ్చి 150 మంది దాడి చేసేస్తా ఉంటే దాన్ని కూడా మనం కౌంటర్ చేయకపోతే రేపు ఏమైనా జరుగుతుందనే బాధ కార్యకర్తలో ఉంటుంది. బహుశా దాన్ని రిఫ్లెక్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హెచ్చరిక అయితే చేసినట్టుగానే ఆ వ్యాఖ్యలు చూస్తాం.
అంటే మానసికంగా ఒక ధైర్యం నింపడం కార్యకర్తల్లో,
ధైర్యం, వీళ్ళు ధైర్యం కాదు కానీ వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం, మేము కూడా వస్తే మీ పరిస్థితి అని.
హెచ్చరిక ఇది.
ఇప్పుడు రెడ్ హెచ్చరిక, వాళ్ళకి హెచ్చరిక. ఇప్పుడు యాప్ ఎవరి కోసం? వీళ్ళ ధైర్యం కోసం కాదు కదా. పేరుకి వీళ్ళ ధైర్యం కానీ మీ పేర్లన్నీ మా దగ్గర రికార్డ్ అయ్యింది, మీరు లోకేష్ గారు రాసుకోరు, మేము చాలా పేర్లు రాసుకుంటున్నాము, మళ్ళీ మీ సంగతి కూడా ఇదే అని చెప్పడం కోసం ఆయన యాప్ అయినా మేము వస్తే అయినా మేము కనుసాయిగా చేస్తేనా వీరికి ధైర్యం కాదు, పైకట్టు అనిపిస్తుంది. కానీ ప్రత్యర్థిని హెచ్చరికని మాత్రమే ఆయన చేస్తున్నట్టుగా నేను చూస్తాను.
అంటే ఈ యాప్ అంటే లోకేష్ గారి చేతిలో ఒక్కళ్ళ చేతిలోనే రెడ్ బుక్ ఉండేది, ఇప్పుడు ప్రతి కార్యకర్త చేతిలో రెడ్ బుక్ ఇచ్చేస్తున్నారు వైసీపీ జగన్ గారు.
అంతే కదా. రెడ్ బుక్ రాసేయమని పెట్టేస్తే ఏమవుతుంది? ఒకరు రాస్తేనే ఇట్లుంది రాష్ట్రం, ఇంకా వీళ్ళందరూ రాసుకుంటే ఎట్లా అవుతుంది?
ప్రతి కార్యకర్త యాప్లో.
కాబట్టి అది ఒక ప్రతి కార్యకర్త ఇది యాప్లు పెట్టుకున్నాం, మీ పేరు రాసుకుంటాం, మీ పేరు రాసుకుంటాం అంటుంటే అది ఎవరికీ మంచిది కాదు. అంటే అలాగనే మనం యాప్లు మీరు పెట్టుకోవద్దు అన్నాం అనుకో, మీరు పెద్ద మనుషులు పోయి రెడ్ బుక్ ఆపమని చెప్పు అని అంటాడు. కాబట్టి ఆయన పరిస్థితి ఆయన ఏమంటాడు, నేను రూల్ ప్రకారం పోతాం అంటాడు. దీని యాడి పరిష్కారం మన ఉద్దేశం ఏంటంటే మీరు ఫిక్స్ చేసుకుని విచారణ చేయొద్దండి, విచారణలో భాగంగా ఎవరు తప్పుంటే వాళ్ళు ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసుకుని విచారణ కాదు, విచారణ చేసి ఫిక్స్ చేయండి. ఇప్పుడు మీరు ఆల్రెడీ రెడ్ బుక్లో అనుకునేస్తున్నాం కాబట్టి ఫిక్స్ అంటున్నాం, అక్కడ ప్రాబ్లం వస్తుంది. నిజానిజాల తర్వాత విషయం. అందువల్ల ఆ మార్పులో రెడ్ బుక్ ఆయన తెచ్చుకుంటే ఈయన యాప్ అవసరం రాదు. అది రాకపోయినంతవల్ల ఇది జరుగుతూనే ఉంది.